హాయ్ అండి, ఈరోజు మనం తెలంగాణ మానుకోట గుత్తొంకాయ కూర ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తా. తింటే, తయారు చేసుకొని తింటే ఎట్లుంటుందండి, మసాలా కమ్ముగా ఉంటుంది. దాంట్లోకి ఏమేం కావాలో ఇప్పుడు నేను చెప్తా. పల్లీలు, కుడక, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు సరిపడనంత. అలాగే ముందే కట్ చేసి పెట్టుకున్నానండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఇలా వంకాయలు ఇప్పుడు కట్ చేస్తానండి. వంకాయలు లైట్గా పైన తొడలు తీసేసి నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇవన్నీ మిక్సీ చేద్దామండి. మనం వేయించిన మసాలాని పట్టామండి. ఇదే మసాలాలోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, మళ్ళీ తర్వాత కూరలో వేసుకుందాం, కానీ కొంచెం టేస్ట్ కోసం కొంచెం అందులో వేసామండి. సరిపడంత కారం. నేనైతే తెలంగాణ కాబట్టి కారం గట్టిగానే తింటా అండి. మంచిగా కారం ఉంటేనే జర స్పైసీగా ఉంటుంది, కూర కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం దీన్ని అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగా తినొచ్చండి. కారం వేసా, పసుపు వేసా సరిపడంత. ఇప్పుడు ఉప్పు కూడా తీసుకున్నా అండి. ఉప్పు కూడా సరిపడ ఎంత వేస్తా, ఏమైనా తక్కువ ఉంటే తర్వాత మళ్ళీ వేసుకుందాం తినేటప్పుడు, ఓకేనా? రైట్. దీంట్లో కొంచెం లూజుగా ఉండడానికి కూడా సరిపడంత వాటర్ పోసానండి. రైట్. ఇలా మెత్తగా అయ్యే వరకు మనం రుబ్బి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న ఈ వంకాయలోకి, నాలుగు భాగాలు కట్ చేసిన వంకాయలోకి ఈ మసాలా అనేది మనం పెట్టేసుకుందామండి. ఇది మొత్తం ఒక్కొక్క దాంట్లో మసాలా పెట్టేసి మనం ఇలా పక్కకు పెట్టేసుకుందాం. ఇలా ప్రతి వంకాయలో మనకు ఇలా మసాలా పట్టేట్టు పెట్టేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ మీదకి వెళ్దాం. ఇప్పుడు నూనె బాగా కాలిందండి. నూనె కూడా చాలా పోసుకోవాలండి, ఎందుకంటే మనకి వంకాయ కూడా బాగా గోలాలి కాబట్టి, ఎర్ర గోలాలి కాబట్టి నూనె కూడా బాగా పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఒక నాలుగు ఎండుమిరపకాయలు, మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకొని జస్ట్ అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇలా మసాలాతో పెట్టిన వంకాయ ముక్కల్ని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ముక్క ఎంత బాగా గోలితే కూర అంత టేస్ట్ వస్తుందండి. ప్రతి ఒక్క ముక్కని మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కూర కూడా టేస్ట్ వస్తుంది.
ఇలా పెట్టిన తర్వాత గంటతోటి మనం ఈ ముక్కల్ని ఫ్రై చేసి మంచిగా గోలబెట్టు కలుపుకోవాలి, గోలేటట్టు. అన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాండి. ఇక కూర అవుడే ఆలస్యం, మంచిగా కుమ్ముడే అండి. ఇక మనం మిగిలిన మసాలా ఉంది కదండి, ఆ మసాలాను కూడా మనం ఇలా దీని మీద వేసేద్దాం. మొత్తం మసాలా ఎంత ఉంటే అంత వేసేసి మనం కొంచెం ఎవరైనా పులుపు కావాలనుకుంటే కూడా ఇలా చింత పులుసు కూడా తీసుకొని పక్కకు పెట్టుకుందాం అండి. తర్వాత నీళ్ళు పోసే టైంలో చింత పులుసు పోద్దాం. ఓకే, మనం ఇలా అప్లై చేసుకుందాం. ఇంకెవరికైనా నీళ్ళు కొంచెం కావాలి, సూప్ లేక కావాలనుకుంటే కూడా కొంచెం వాటర్ పోసుకుందాం. చాలండి, ఎక్కువ వద్దు, నేను ఎక్కువ తక్కువ పోయాను. ఇక వీటిని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత దీని కథ చూద్దాం ఇక. ఓకే, స్టవ్ కూడా సిమ్లో పెట్టండి, ఎందుకంటే ఎక్కువ పెట్టకుండా సిమ్లో పెడితే ముక్క కూడా బాగా ఉడుకుతుంది. అండి ఎలా అయిందో, బా ఏం వాసన వస్తుందండి, సూపర్గా. చివరిగా ఇలా కొంచెం లాస్ట్లో మసాలా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంకా కొద్దిసేపు ఆగి తింటే ఎలా ఉంటుందో చూద్దామండి. ఇది చిన్నప్పుడు మా అమ్మ చేస్తుంటే చూశానండి. చూసి నేను ఒక 2-3 సార్లు చేశాను, చాలా బాగుందన్నారు మా ఆవిడ కానీ మా పిల్లలు కానీ. ఇప్పుడు మరి మా అమ్మ చేసింది నేను యూట్యూబ్లో ఎందుకు పెట్టకూడదు అని. కూర మాత్రం కంప్లీట్గా అయిపోయిందండి. ఒక్కసారిగా దీన్ని బంద్ చేసి ఒకసారి టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. అన్నీ సరిపోయినా లేదా, మ్యాక్సిమం సరిపోతుంది. మ్యాక్సిమం చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. ఆహా, ఏముందండి, అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా తినండి. ఫస్ట్ టైం వండాను కాబట్టి యూట్యూబ్లో పెడుతున్నా, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ కర్రీతో మీ ముందుకు వస్తా. శ్రీనివాస్.